మొయినాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి తొలకట్టలోని ఫామ్ హౌస్లో క్యాసినో, కోడి పందాల నిర్వహణ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే ఇక్కడ క్యాసినో, కోడి పందాలాడిన అరవై ఒక్క మందిపై కేసు నమోదు చేశారు. అయితే ఫామ్ హౌస్ యజమాని బీఆర్ఎస్ MLC పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి నాలుగు రోజుల్లో తమ ఎదుట విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేశారు. ఎప్పటి నుంచి ఫామ్ హౌస్ లీజుకిచ్చారు, ఎవరికిచ్చారు, ఎన్నేళ్లు లీజుకిచ్చారు, ఫామ్ హౌస్లో జోదం, క్యాసినో, కోడి పందాలు కొనసాగుతున్నట్టు తెలుసా అనే కోణాల్లో శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డిని పోలీసులు విచారించనున్నారు. లీజుకిచ్చి ఏమీ పట్టనట్టు ఉండడం సరికాదని, అందులో జరిగిన చర్యలకు ఆయన్ను బాధ్యుని చేసి కేసు నమోదు చేస్తామని రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు.
Rajendra Nagar S O T team and Moinabad పోలీసులు కలిసి తోల్కట్ట లిమిట్స్లో మొయినాబాద్ మండలంలో ఫామ్ హౌస్ మీద రైడ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక పెద్ద ఎత్తున కోళ్ల పందాలు ఆర్గనైజ్ చేస్తూ చాలామంది దొరికారు. ఇప్పుడు దీంట్లో సిక్స్టీ ఫోర్ పర్సన్స్ని అదుపులో తీసుకోవడం జరిగింది. దాంట్లో ఎయిటీ ఫోర్ ఈ కోళ్ల పందాలకు వాడే కోళ్ళు, నలభై ఆరు కత్తులు, యాభై ఐదు ఈ కార్లు, వాళ్ళ సిక్స్టీ ఫోర్ స్మార్ట్ ఫోన్స్, అదేవిధంగా thirty lakhs fifty six thousand odd cash కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఆర్గనైజర్ శివకుమార్ అని చెప్పి ఇతను గోదావరి జిల్లా భూపతిరాజు శివకుమార్ వర్మ అని, అతన్ని అక్కడ గబ్బర్ సింగ్ అని అంటారు. అతను ఆ ఏరియాలో ఆర్గనైజ్ చేస్తుంటాడు ఈ బెట్టింగ్స్ ఇవన్నీ. బట్ ఇక్కడ మన దగ్గర ఒక ఫామ్ హౌస్ లీజ్ తీసుకోవటం, దాంట్లో ఇది మూడోసారి ఈ ఈ కోళ్ళ పందాలు జరిగాయి. మూడోసారి జరిగినప్పుడు మనకి ఇన్ఫర్మేషన్తో వాళ్ళని అందరినీ అదుపులోకి తీసుకోవడం జరిగింది.